జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఏడు వందల డెబ్భై ఒకటవ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారి పేరు పంచాఖ్య. ఓం పంచాఖ్యాయై నమః. పంచ అంటే బాగా విస్తరించినటువంటి, ఐదు పంచపాండవుల్లో పంచ అంటే ఐదు అది కాదు, బాగా విస్తారంగా విస్తరించబడినటువంటిది అని అర్థం. ఆఖ్య అంటే ఏంటి? పేరు ప్రతిష్టలు కలిగి ఉండడం. పంచాఖ్య అంటే విశేషమైనటువంటి జ్ఞానము, విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు కూడా చాలా బాగా విస్తరింపబడినటువంటి విధంగా ఉన్నటువంటి తల్లి అని అర్థం. ఇంకొక అర్థం ఏంటి? పంచభూతములను శాసించగలిగిన తల్లి అని అర్థం. ఇంకొక అర్థం ఏంటి? పంచేంద్రియ జ్ఞానము పరిపూర్ణముగా కలిగినటువంటిది, అంటే ఇంద్రియాలపైన పూర్తి పట్టు ఉన్నది అని అర్థం అన్నమాట. ఇంకా పంచపాండవు అంటే ద్రౌపదిని కూడా అంటారు అనమాట. పంచపాండవుల యొక్క ఖ్యాతిని పెంచినటువంటి పంచభర్తృక ఎవరు? పాంచాలి, ద్రౌపది అమ్మవారు. పంచపాండవుల ఖ్యాతి ఏదైతే ఉందో ఇవాల్టి వరకు అజరామరంగా నిలిచి అదే ద్రౌపది, అదే పంచాఖ్య. కామాఖ్య లాగా ఉంది కదండి పంచాఖ్య. ఇది ఈరోజు నామం విశేషం. ఇక నామాన్ని మనం పదకొండు సార్లు పలికే ముందుగా అసలు ఈ కామాఖ్య అమ్మవారు ఎక్కడ అంటే ఆ శబ్దం మనం ఆ అమ్మవారిని తలుచుకున్నాం కాబట్టి ఎక్కడ ఉన్నారు, ఎవరెవరు చూశారు, ఇది ఈరోజు నామం. ఇక నామాన్ని పలుకుదాం. ఓం పంచాఖ్యాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.